హాయ్ అండి, welcome to our channel. ఈరోజు బియ్యం Paramanam ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా త్వరగా చేసుకోవచ్చండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: అరకప్పు రేషన్ బియ్యం, 1 కప్పు పాలు, బెల్లం 1 కప్పు, యాలకుల పొడి కొద్దిగా, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు, జీడిపప్పు 20 నుంచి 30 పలుకులు, కిస్మిస్ ఒక 30 పలుకులు. ముందుగా స్టవ్ ఆన్ చేసి బియ్యాల్లో వాటర్ వేసి బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. రైస్ మనకి బాగా మెత్తగా ఉడకాలండి. దీనికి రేషన్ బియ్యం అయితేనే చాలా బాగుంటుంది. అదే మనం మామూలు బియ్యం వాడితే టేస్ట్ అంత బాగోదు. బియ్యం మొత్తం ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని బెల్లం కరిగేంత వరకు ఉంచండి. బెల్లం ఇలా కరిగిన తర్వాత అందులో యాలకుల పొడి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత జీడిపప్పు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో కిస్మిస్ వేసుకొని కిస్మిస్ని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. కిస్మిస్ అనేది మనకి త్వరగా ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు ఆ మిగిలిన నెయ్యిని ఆ పరమాన్నంలో వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా వేయడం వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులో ఫ్రై చేసుకున్న నట్స్ వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాలు పెట్టుకొని బాగా మరగనివ్వాలండి. ఎప్పుడు కూడా పరమాన్నంలో బియ్యం వండిన అన్నం చల్లారిన తర్వాతనే పాలు వేయాలండి. ఎందుకంటే ఒక్కొక్క బెల్లం కొంచెం ఉప్పుదనం ఉంటుంది కాబట్టి పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. Paramanam మొత్తం చల్లారిన తర్వాత పాలు వేసుకొని బాగా కలుపుకోండి.
పాలు అనేది మనకి కావాల్సిన కన్సిస్టెన్సీకి తగ్గ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని జీడిపప్పు కిస్మిస్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెల్లం Paramanam రెడీ అండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.